ఎటువంటి అపాయముకు కలగకుండా ఈ యొక్క శిలువ మార్గాన్ని విజయవంతముగా నడిపించమని మా ఫాదర్ సురేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ శిలువ మార్గాన్ని మీరు దీవించి మా హృదయాలను స్వస్థపరిచి మా హృదయాలను మీకు అర్పించే భాగ్యాన్ని దయచేయమని.
రాజమార్తాండేయ పొంతి పిలాతు మహారాజు గారు ఇచ్చేస్తున్నాడు. హోయ్!
ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, నీ కోసమే నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం, కలువరి పయనం, ఈ కలువరి పయనం. ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము.
వరంగల్ కథోలిక గురుపీఠం, ఆత్మకూరు విచారణ, ఊరుగొండ గ్రామం. ఈరోజు పవిత్ర శుక్రవారం గుడ్ ఫ్రైడేను పురస్కరించుకొని ఈ ఆత్మకూర్ విచారణలోని ఊరుగొండ, కొత్తగట్టు సింగారం, నీరుకుల్ల, పెంచికలపేట, మాందారిపేట అన్ని గ్రామాల విశ్వాసులు దాదాపు రెండు వేల మంది ఈరోజు ఈ సిలువ మహాయాత్రలో పాలు పంచుకున్నారు. విభూతి బుధవారముతో ఆరంభమైన ఉపవాస ప్రార్థన పుణ్యక్రియల సమయం ఈరోజు ఈ అంతిమ దశకు చేరుకుంది. క్రీస్తు లోకరక్షకుడు ఈ లోక రక్షణ కొరకై, సర్వ మానవాళి పాప పరిహారము కొరకై మానవులను రక్షించుటకు, మానవులు చేసినటువంటి పాపాలకు మానవులు బలి కాకుండా దేవుడు తన కుమారుణ్ణి సిలువ మీద బలిగా అర్పించిన మహాయాగాన్ని ఈరోజు ఈ ఊరుగొండ గ్రామములో, యెరూషలేము నగరములో క్రీస్తు ప్రభు ఏ విధముగా సిలువను మోసుకుంటూ వెళుతుండగా జనులు ఎంతగా పరితాపించారో, ఎంతగా ఏడ్చారో, ఎంతగా ప్రకృతి విలపించిందో, అదే ఆత్మీయ ప్రార్థన, ధ్యాన, మౌన పశ్చాత్తాపపూరితముతో కూడుకున్నటువంటి వాతావరణములో ఈరోజు ఈ ఆత్మకూరు విచారణలోని ఊరుగొండ గ్రామములో మేమందరము ఈ క్రీస్తు మహాశిలువ యాత్రను నిర్వహించుకుంటూ ఆ ప్రభు యొక్క శ్రమలను మేము అర్థము చేసుకుంటూ ఆయన ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి సందేశం ప్రేమ, క్షమ, దయ అనేటువంటి సుగుణాలను ఈరోజు మేము మరోసారి గుర్తు చేసుకుంటూ ధ్యానం చేస్తూ ఈ ప్రపంచమంతా క్రీస్తు ప్రేమ, క్షమ, దయ, కారుణ్య బాటలో నడవాలని ఆశిస్తూ క్రీస్తు శిలువ మరణ ఉత్థాన ఫలాలు ఈ ఆత్మకూరు విచారణలోని అన్ని గ్రామాలపైన, అన్ని కుటుంబాలపైన, అన్ని మతాలపైకి దేవుడు తన కరుణ కృపా వర్షమును కురిపించాలని, అందరూ ఐకమత్యముగా అన్నదమ్ములు అక్క చెల్లెల వలె ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు, ఈ మండల ప్రజలు, ఈ విచారణ ప్రజలు, అన్ని గ్రామాల ప్రజలు క్రీస్తుకు సాక్షులుగా, ప్రతిరూపాలుగా నిలవాలని ఆశిస్తూ ఈ రోజున ఈ శిలువ మహాయాత్రను ప్రపంచానికి చూపించ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, అన్ని గ్రామాల సంఘ పెద్దలు, ఉపదేశులు, అదేవిధముగా ఈ రోజున ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఫాదర్ కిరణ్ గారి తరపున, అదే విధముగా సిస్టర్ లిజ్మేరీ వారి యొక్క ఆరాధనా సభ తరపున మీ అందరికీ హృదయపూర్వకముగా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. Thank you. God bless you all. నేను ఆత్మకూరు విచారణ గురువు ఫాదర్ గంగారపు సురేష్.
ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? మోయలేని మ్రానుతో, మోము పైన ఉమ్ములతో, నడువలేని నడకలతో తడబడుతూ పోయావా? సోలివాలి పోయావా? ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము. జీవ కిరీటం మాకు ఇచ్చావు, ముళ్ళ కిరీటం నీకు పెట్టాము. జీవజలములు మాకు ఇచ్చావు, చేదు చిరకను నీకు ఇచ్చాము.
జీవ కిరీటం మాకు ఇచ్చావు, ముళ్ళ కిరీటం నీకు పెట్టాము, జీవజలములు మాకు ఇచ్చావు, చేదు చిరకను నీకు ఇచ్చాము. మా పక్కన ఉండి మమ్ము కాపాడుచుండగా నీ పక్కలో బల్లెముతో ఒక్క పోటు పొడిచితిమి. తండ్రి, వీరు చేయునదేదో వీరెరుగరు, వీరిని క్షమించుము, వీరిని క్షమించుము అని వేడుకున్నావా పరమ తండ్రి? ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, నీ కోసమే నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం, కలువరి పయనం, ఈ కలువరి పయనం. ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము. ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, నీ కోసమే నా కోసమే కలువరి పయనం, ఈ కలువరి పయనం, కలువరి పయనం, ఈ కలువరి పయనం. ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము.
ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? ఏ పాపము ఎరుగని నీకు ఈ పాపలోకమే సిలువ వేసిందా? ఏ నేరము తెలియని నీకు అన్యాయపు తీర్పునే ఇచ్చిందా? మోయలేని మ్రానుతో, మోము పైన ఉమ్ములతో, నడువలేని నడకలతో తడబడుతూ పోయావా? సోలివాలి పోయావా? ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము, ఎవరి కోసమో ఈ ప్రాణత్యాగము? జీవ కిరీటం మాకు ఇచ్చావు, ముళ్ళ కిరీటం నీకు పెట్టాము. జీవజలములు మాకు ఇచ్చావు, చేదు చిరకను నీకు ఇచ్చాము. జీవ కిరీటం మాకు ఇచ్చావు, ముళ్ళ కిరీటం నీకు పెట్టాము. జీవజలములు మాకు ఇచ్చావు, చేదు చిరకను నీకు ఇచ్చాము. మా పక్కన ఉండి మమ్ము కాపాడుచుండగా నీ పక్కలో బల్లెముతో ఒక్క పోటు పొడిచితిమి.
తండ్రి, వీరు చేయునదేదో వీరెరుగరు. వీరిని క్షమించుము, వీరిని క్షమించుము అని వేడుకున్నావా పరమ తండ్రి.